అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజుటి వరకు రైతుల అకౌంట్లో ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కడ కూడా మిస్ కాకండి. ఎండింగ్ వరకు పూర్తి స్థాయిలో ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుర్రి. ఎందుకంటే నేను రైతు భరోసా గురించి కొన్ని కీలకమైనటువంటి డీటెయిల్స్ ఈ రోజు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ఏంది, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు పదివేల కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లలో జమ చేయడానికి రెడీగా ఉన్నాం. ఎనభై లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా డబ్బులు విడుదల చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. స్వయానా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖు తన సొంత నియోజకవర్గం కొడంగల్లోనే ఆయన ఇచ్చినటువంటి హామీ, ముప్పై ఒకటో తారీఖు లోపు అందరికీ రైతు భరోసా ఇస్తామని చెప్పినాడు. కానీ జనవరి ఇరవై ఆరో తారీఖు ఆదివారం, ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు ఇవ్వలేకపోతా ఉన్నాం. కానీ ఖచ్చితంగా మేము రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. సండే హాలిడే కాబట్టి ఇస్తలేము, అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మీ అకౌంట్లు చూసుకొని టకీ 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 అని చెప్పి మీకు మెసేజ్లు వస్తాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. చాలా మంది రైతులు రేవంత్ రెడ్డి గారి మాట నమ్మి ఆయన అంటే గౌరవం ఉండో, ఆయన అంటే నమ్మకం ఉండో, కేసీఆర్ గతంలో అరాచకాలు చేసిండు, రేవంత్ రెడ్డి ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది రైతులు కేసీఆర్ ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసిరు, కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మొన్నటి దాకా రైతులందరూ సైలెన్స్ ఉన్నారు. ఇక టకీ టకీ అంటుండు కాబట్టి పడతాయేమో, పన్నెండు గంటల తర్వాత వెయిట్ చేద్దామని చెప్పి చాలా మంది రైతులు వెయిట్ చేశారు. కానీ సీన్ కట్ చేస్తే కేవలం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మాత్రమే రైతు భరోసా వచ్చింది. ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి అందరు రైతులకు రైతు భరోసా వచ్చిందంటే రాలే, అందరికీ రాలే. కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు వచ్చింది, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు వచ్చింది. దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అందరు రైతులకు రాలే. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి కొడంగల్లో ఉన్నటువంటి రైతులకు ఎవ్వరికి కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా రాలేదు. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం, రేవంత్ రెడ్డి సొంత ఇలాకాలో ఉన్నటువంటి జనానికే రైతు భరోసా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఇయ్యలేకపోయిండు. ఆ విషయంలో పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయిండు. మనమేమనుకున్నాం, ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇస్తుందంటే అందరి అకౌంట్లో అన్లిమిటెడ్ పడుతుంది, ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు కాకుండా అన్లిమిటెడ్ రైతు భరోసా ఉంటదేమో, అన్లిమిటెడ్ రేవంత్ రెడ్డి పంట పైసలు ఇస్తడేమో అని చెప్పి అనుకున్నాం. కానీ సీన్ కట్ చేస్తే నేను తెలుసుకున్న కాడికి చాలా మంది కొడంగల్ నుండి నాకు ఫోన్ చేస్తారు రైతన్నలు, అన్న మా రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే మాకు పైసలు ఇయ్యలే, మీరేమో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో అందరికి ఇచ్చారని చెప్తున్నారు, అది ఫేక్ న్యూస్ అన్న, అందరికీ రాలేదని చెప్పి రైతన్నలు ఫోన్ చేస్తున్నారు. నిజంగా చాలా బాధ అనిపించింది. అయ్యో అందరికి ఇచ్చిన ప్రచారం చేసుకుంటారు ఈ బుద్ధి లేని సన్నాసులు కాంగ్రెస్ వాళ్ళు, ఇదేంది మరి ఎవరికి రాలేదని చెప్పి రైతులు చెప్తున్నారు ఏందని చెప్పి ఆశ్చర్యపోయినా. చాలా మందికి రైతు భరోసా రాలే ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు. చాలా మంది ఆవేదన చెందుతురు, దిగులు చెందుతురు. ఇప్పుడు రియాలిటీ అర్థమైపోయింది నా కథ. తర్వాత ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఎకరంలోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా వచ్చిందేమో అనుకున్నాం, కానీ సీన్ కట్ చేస్తే కేవలం సిక్స్టీ పర్సెంట్ మాత్రమే రైతు భరోసా ఇచ్చిర్రు. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రావాలి. వాళ్ళని తిప్పించుకుంటున్నారు. చాలా మంది రైతులు పట్టా పాస్ పుస్తకం తీసుకొని వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొని కలెక్టర్ ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్నారు, బ్యాంక్ అధికారుల దగ్గర తిరుగుతున్నారు. సార్ మాకు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు, బ్యాంక్లో లోపం ఉన్నదా, అసలు నా బ్యాంక్ అకౌంట్ చూపిరని చెప్పి రైతులు చాలా మంది ఆవేదన చెందుతున్నారు. బ్యాంక్ అధికారులతో గొడవ పడుతున్నారు. ఇది ఒక పంచాయతీ నడుస్తుంది. ఓ దిక్కు ఎకరంలో ఉన్నటువంటి రైతులకు పూర్తి స్థాయిలో కంప్లీటే కాలే. అప్పటికే మళ్ళీ ఏం చేసి రెండు ఎకరాలు అని చెప్పి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా డబ్బులు టకీ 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 అని పన్నెండు వేల రూపాయలు పడుతుందని చెప్పిరా. రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కేవలం అరవై శాతం మందికి అయింది, ఇంకా నలభై శాతం మందికి కాలే. నలభై నలభై ఎనభై శాతం మంది ఎకరం రెండు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. ఏ తర్వాత ఏం చేసారు, రెండు ఎకరాలు మొత్తం ఇచ్చేసినామని చెప్పి మూడు ఎకరాల దగ్గరకు వచ్చారు. పోనీ మూడు ఎకరాలు మొత్తం కంప్లీట్ అయిందంటే మూడు ఎకరాల్లో ఉన్నటువంటి రైతులు సుమారు కేవలం కేవలం సెవెంటీ పర్సెంట్ రైతులకు వచ్చింది. మూడు ఎకరాలు డెబ్బై శాతం మంది రైతులకు వచ్చింది. మూడు ఎకరాల లోపు దగ్గర దగ్గర ముప్పై శాతం నుండి నలభై శాతం మంది రైతులకు ఇంకా మూడు ఎకరాలకు సంబంధించిన రైతులకు రాలే. ఇది ఒక పంచాయతీ. ఓవరాల్ గా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు మొత్తం లెక్క తీస్తే ఇంకా సుమారు అరవై శాతం మంది రైతులకు రైతు భరోసా రాలే, సిక్స్టీ పర్సెంట్. ఇప్పటిదాకా రైతు భరోసా అకౌంట్లలో వేయలే. చాలా మందికి వేసేటోళ్ళకి వేసారు కానీ ఏ నెలకి వేయలే. మరి వీళ్ళు దాంట్లో లోపాలు ఏందట అంటే ఒక సర్వే నెంబర్ పైన ఎకరం ఉండాల్సినటువంటి భూమి రెండు ఎకరాలు చూపిస్తుందట. ఎక్కువ భూమి చూపిస్తుంది కాబట్టి మేము ఆపేసినాము, టెక్నికల్ ఇష్యూ వచ్చింది, మీ భూములు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి మేము ఆ సర్వే నెంబర్ని లాక్ చేసి పెట్టినాము. ఎనిమిది వేల ఐదు వందల సర్వే నెంబర్లో లాక్ చేసిరు, లాక్ చేసి పెట్టిరు. ఎందుకు లాక్ చేసిరు సార్ అంటే ఎక్కువ భూములు కనబడుతున్నాయి, ఇవి మేము కొంచెం రెక్టిఫై చేసిన తర్వాత ఇస్తామని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సరే ఓకే, ఈ రెక్టిఫై చేస్తారు, ఓకే, ఇదంతా బాగానే ఉన్నది. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికీ రైతు భరోసా ఇచ్చింది, అందరికీ దాదాపు అన్లిమిటెడ్. వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి వంద ఎకరాలు పడ్డాయి, రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి రెండు వందల ఎకరాలు పడ్డాయి, ఐదు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఐదు వందల ఎకరాలు పడ్డాయి, అందరికీ అన్లిమిటెడ్ పడ్డది కదా. మరి కాంగ్రెస్ వచ్చుడుతోటే ఎకరానికి, రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు, నాలుగు ఎకరాలకు గిదేం కథ? రుణమాఫీ కూడా లక్షన్నోళ్ళకు ఒకసారి, లక్షన్నర వాళ్ళకు ఒకసారి, రెండు లక్షలకు ఒకసారి ఒకసారి, మూడు దఫాలు అని చెప్పి మనకు మడత పెట్టారు. మూడు దఫాలు మూడు విడతలు అని చెప్పి మనకు మడత పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. రుణమాఫీ పోని అందరికీ కంప్లీట్ చేసిందా రేవంత్ రెడ్డి అంటే కేవలం రుణమాఫీ యాభై శాతం కంప్లీట్ చేసి యాభై శాతం తుంగలకు దొక్కిన పెంట పెట్టిండు. మళ్ళీ ఏం చెప్పిండు, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు తీసుకుపోయి బ్యాంకులో యాభై వేలు కట్టుర్రి, రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పిండు. రెండు కంటే పైన ఉన్నటువంటి రైతులు పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టురు పైసలు, రెండు లక్షల మాఫీ చేసే బాధ్యత మాదని చెప్పి నమ్మించి మోసం చేసి నట్టెట్ట ముంచిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ కూడా ఫెయిల్. నేను ఈరోజు చాలా మంది రైతన్నలకు చెప్పిన, అన్న మీరు మంగళవారం రండి సెక్రటేరియట్కి, సారీ సెక్రటేరియట్ అంటారు ప్రజాభవన్కి రండి, ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమంలో మనం పాల్గొందాం, మనం డిస్కస్ చేద్దాం, మాట్లాడుకుందాం అని చెప్పి చాలా మంది రైతులను పిలిచిన. చాలా మంది రైతన్నలు వచ్చారు, మస్తు మంది రైతన్నలు వచ్చారు. వాళ్ళతో నేను మాట్లాడినా, వాళ్ళతో నేను డిస్కస్ చేసిన, వాళ్ళకి నేను సమాధానం చెప్పిన, ఏం చేస్తే బాగుంటుంది ఏందనేది నాకు ఫోన్లు చేసిరు. ఫోన్ ద్వారా కూడా నేను చాలా మంది రైతులతో మాట్లాడినా, అక్కడ ఉన్నటువంటి మా మిత్రులతో కూడా దరఖాస్తు పేపర్ ఇప్పించే కార్యక్రమం చేసిన రైతన్నలు. చాలా మంది రైతులను పట్టాపాస్ పుస్తకాలు తీసుకొచ్చారు, ఆధార్ కార్డు తీసుకొచ్చారు, పాన్ కార్డు తీసుకొచ్చారు, బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకొచ్చారు, డీటెయిల్స్ తీసుకొచ్చి మా మిత్రులకు ఇచ్చారు. మా మిత్రులతోటి నేను ప్రజావాణి కార్యక్రమంలో ఈ మొత్తం డాక్యుమెంట్స్ అన్ని కూడా దరఖాస్తులు ఇప్పించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, రైతు భరోసా రానటువంటి రైతులు ఇంకెవరైనా ఉంటే శనివారం రోజు రండి, ఒకటో తారీఖు శనివారం, శనివారం రోజు ఉంటే మంగళవారం శనివారం రెండు రోజులు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది కాబట్టి నేను కూడా తెలుసుకుంటా శనివారం ప్రజావాణి ఉంటుందా ఉండదా అనేది. కానీ మాక్సిమం ఉంటుంది అనే చెప్తున్నారు. ఈ రోజు కూడా ఉండదేమో అనుకున్నా కానీ ఈ రోజు ప్రజావాణి కార్యక్రమం ఉంది. ఈ రోజు చాలా మంది రైతులు వచ్చారు, వాళ్ళందరినీ కూడా దరఖాస్తు ఇప్పించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. సో నెక్స్ట్ నేను శనివారం రోజు కూడా దరఖాస్తు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎవరైనా రావాలనుకుంటే మీరు వచ్చే కార్యక్రమం చేయండి, నేను ఖచ్చితంగా వాళ్ళతో డిస్కస్ చేస్తా. చాలా మంది రైతన్నులు వచ్చిరట, వచ్చి మళ్ళీ వెనకెళ్ళిపోయిర్రు. నేను కొంతమందిని కలవలేకపోయినా క్షమించాలి, ఖచ్చితంగా వాళ్ళతో ఫోన్ కాల్లో మాట్లాడతా, ఖచ్చితంగా ఫోన్ కాల్స్ తీసుకుంటా. మీరు నాతో ఫోన్లో మాట్లాడాలనుకుంటే I will talk అని చెప్పి మీరు మళ్ళీ చెప్తున్నా, రైతు భరోసా గురించి ఎవరైనా నాతో ఫోన్ కాల్లో మాట్లాడాలనుకుంటే nine six seven six eight seven three six two six అనేటటువంటి ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి నాకు. I will talk, I will talk అని చెప్పి నాకు ఒక్కసారి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. ఇట్లా పెట్టండి, I will talk అని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. డైరెక్ట్ లైవ్లో నేను రైతు భరోసా గురించి ప్రభుత్వానికి వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం. మీ వర్షన్, మీ పేరు, మీ ఊరు, మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది, మీ పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు పంపండి. బోర్డు మీద చూపిస్తా, మీ పేరు చెప్తా, మీ జిల్లా, మీ ఊరు, మీ మండలం మొత్తం చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మీ బాధ వినిపిస్తా. ఎందుకంటే నేను చాలా మంది ఈరోజు వీడియోలు తీయలేకపోయినా, ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, చాలా మంది పోలీసులు ఉన్నారు కాబట్టి నేను వీడియోలు తీయలేకపోయినా ఈరోజు. కాబట్టి రైతన్నలు చాలా మంది ఈరోజు సంతోషపడ్డారు, కొంతమంది బాధలో ఉంటుండే, అన్న మాకు రైతు భరోసా రాలేదని చెప్పి వాళ్ళందరికీ సర్దు చెప్పే కార్యక్రమం కూడా చేసినాం. మీరు ఎవరైనా రైతు భరోసా గురించి మా మీడియాతో మాట్లాడాలనుకుంటే nine six seven six eight seven three six two six అనే నెంబర్కి వాట్సాప్లో I will talk అని పెట్టండి. నేనే మీకు ఫోన్ చేస్తా, నేనే మీకు ఫోన్ చేస్తా, లైవ్లో మీరు మాట్లాడొచ్చు. ఇంకోటి చెప్తున్నా, బూతులు మాట్లాడొద్దు, బూతులు మాట్లాడకండి. రేవంత్ రెడ్డిని తిట్టొద్దు, ప్రభుత్వాన్ని తిట్టొద్దు, మీ బాధ చెప్పుకోండి చాలు. మాకు రైతు భరోసా ఇన్ని ఎకరాలు ఉంది, ఇన్ని ఎకరాలు రాలే, మీ ప్రభుత్వం పైన మీ ఒపీనియన్ ఏంది, బూతులు తిట్టకుండా మంచిగా మాట్లాడుకుందాం మనం, ఈ పని చేద్దాం. ఈ రైతు ఇది మొత్తానికి సంబంధించినటువంటి వ్యవహారం అయితే, ఇక అసలు టాపిక్ వస్తే రైతు భరోసా గురించి తెలుసుకున్నాం. ఈ మిగిలినటువంటి రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతున్నారు? ఇప్పుడు మూడు ఎకరాల లోపు మొత్తం కంప్లీట్ చేసామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరి మిగతా వ్యవహారం ఏంది?
మిగతా రైతు భరోసా పరిస్థితి ఏంది? మరి ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇయ్యాలి. వీళ్ళు కేవలం నలభై లక్షల మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చినారు. ఇంకా నలభై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు? ఎన్ని ఎకరాలకు ఇస్తారు? ఏ టైంకి ఇస్తారు? అసలు ఇస్తారా ఇయ్యరా? నేను ఒక క్లారిటీ తెలుసుకున్నాను. నేను అన్న నిన్న అందుకే నేను వీడియోలు చేయలే. నిన్న అసలు రైతు భరోసా గురించి నేను వీడియో ఒక్కటి కూడా పెట్టలే. పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే క్లారిటీ కావాలి. ఏది పడితే అది రైతన్నలకు చెప్పొద్దు కదా. రైతన్నలు మనల్ని నమ్మిర్రు, మనల్ని నమ్మి రైతన్నలు వీడియోలు చూస్తుర్రు, మనల్ని నమ్మి రైతన్నలు మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళని మోసం చేయొద్దు, ద్రోహం చేయొద్దు. వాళ్ళ కోసం నిలబడ్డాం. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజు ఇరవై ఐదో తారీఖు ఫిబ్రవరి దాకా నిలబడ్డాం వాళ్ళ కోసం. వాళ్ళ కోసం పోరాటం చేసినాం, కష్టపడ్డాం, కొట్లాడినాం. కాబట్టి వాళ్ళ కోసం మనం స్టాండ్ తీసుకోవాలి, వెనక పిల్లర్ లెక్క నిలబడాలి, నిజాయితీతో ఉండాలనేటటువంటి ఆలోచనతో ఏది పడితే ఆ వీడియో చేయలే. మీకు ఇన్ఫర్మేషన్ కావాలనేటటువంటి వీడియోనే చేసిన. నేను తెలుసుకున్నా, చాలా మంది ప్రభుత్వ పెద్దలతో డిస్కస్ చేసినా, మాట్లాడినా, నాకు తెలిసినటువంటి అధికారులతో కూడా మాట్లాడినా. నాకు కొన్ని పరిచయాలు ఉంటాయి కదా కాంగ్రెస్లో, వాళ్ళతో డిస్కస్ చేసిన. చేస్తే అన్న మీరు మూడు ఎకరాల రైతు భరోసా కంప్లీట్ చేసిన అంటారు. ఓకే సరే, రానటువంటి వాళ్ళ సంగతి మనం మనం మాట్లాడుకుందామన్నా. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఐదు ఎకరాల పరిస్థితి ఏంది? నాలుగు ఎకరాల పరిస్థితి ఏంది? పది ఎకరాల పరిస్థితి ఏంది? ఏందన్న కథ అంటే, లేదు లేదు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మొత్తం కంప్లీట్ చేస్తాం, రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చాలా మంది నాకు పెద్దలతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చెప్పారు. నేను ఒక కీలకమైనటువంటి మంత్రి గారితో కూడా మాట్లాడినా, ఆయన కూడా లేదు తిరుపతి ముప్పై ఒకటి క్లోజ్ చేసేస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు, అదే ప్రయత్నంలో ఉన్నామని చెప్తున్నాడు. సరే అది ప్రయత్నం అవుతుందా మొత్తం బంద్ అవుతుందా అనేది సెకండరీ, కానీ నేను తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. నేను ఈ ఇన్ఫర్మేషన్ చెప్పినాక నన్ను తిట్టుకోవద్దు దయచేసి, మీకు దండం పెడుతున్నా. ఎందుకంటే రైతు భరోసాను ఒకటో తారీఖు అన్నో ఐదో తారీఖు అన్నో ఏమైందని నన్ను తిట్టుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఇస్తున్నా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మేము మీకు అందిస్తున్నా. ఇగో ప్రభుత్వం ఈ రోజు ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు, ప్రభుత్వం ఇంతమందికి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రభుత్వం ఒక లీక్ వార్త ఇస్తుంది. ఈ వార్త మీకు అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. నా చేతిలో ఏం లేదు, నా చేతిలో పైసలు ఇచ్చే ఏది నా చేతులు ఉంటే ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు నా చేతిలో పెడితే టకీ టకీ అని నేనే మీకు పైసలు వేసేటోడిని. అంత బాధ ఉంది నాకు, అంత బాధ ఉంది నాకు. నా చేతిలోనే రైతు బంధు పైసలు ఉంటే మీకు ఎప్పుడూ వేసేటోడిని, కానీ నా చేతిలో కాదు కదా, ప్రభుత్వం చేతిలో. అంటే ప్రభుత్వం ఏదైతే చెప్పాలనో అది నేను మీకు చెప్పాలి అంతే. అయితే ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇచ్చినాం, రెండు ఎకరాల రైతులకు ఇచ్చినాం, మూడు ఎకరాల రైతులకు ఇచ్చినాం అని చెప్పి చెప్తున్నది ప్రభుత్వం. ఇది ఇక ఫిబ్రవరి నెల, ఇవాళ ఎంత ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరవ తారీఖు స్టార్ట్ చేసిందండి. జనవరి ఇరవై ఆరవ తారీఖు, జనవరి ఇరవై ఆరవ తారీఖు పన్నెండు గంటల రాత్రి తర్వాత అంటే ఇరవై ఏడో తారీఖు వేసుకో, అంటే దాదాపు ఈరోజు ఇరవై ఐదో తారీఖు అంటే సుమారు ఒక ఇరవై తొమ్మిది నుండి ముప్పై రోజులు కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు చెప్పి ఇరవై తొమ్మిది నుండి ముప్పై రోజులు పూర్తయిపోయింది వీళ్ళు ఇచ్చినటువంటి మాట. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి లెక్క పెడితే ఇవాళ ఇరవై ఐదు అంటే ముప్పై రోజులు, రేపటికి ఇరవై ఆరు అంటే ముప్పై ఒక్క రోజులు, అంటే నెల పూర్తయిపోతుంది. ఈ ముప్పై రోజులలో ముప్పై ఎకరాలకు రైతు భరోసా ఇవ్వచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. రోజుకి ఎకరా ఇచ్చినా కూడా, ఒక రోజుకి ఎకరా వేసినా కూడా ముప్పై ఎకరాలకు రైతు భరోసా ఇవ్వచ్చు. సరే ఇట్లా కూడా ఇయ్యరు, దీనిలో సండేస్ ఒక రెండు మూడు సండేలు తీసేయండి, రెండు మూడు సండేలు తీసేసినా కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాల నుండి ఇరవై ఏడు ఎకరాలకు రైతు భరోసా ఇవ్వచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లా ఇయ్యలేకపోయినారు, ఫెయిల్ అయిపోయినారు ఈ విషయంలో.
అయితే ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు కదా, ఈ ఎనభై లక్షల మంది రైతులలో దాదాపు ఎంతమంది, ఏడు లక్షల మంది రైతులను కట్ చేస్తున్నట. ఏడు లక్షల మంది రైతులు కట్ చేస్తున్నట. ఎందుకంటే ఏడు లక్షల మంది రైతులు గుట్టలు పుట్టలు రాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి పంటలు ఉన్నాయి, వాటిని మేము కట్ చేసేసినాం. సుమారు ఐదు నుండి ఏడు లక్షల మంది రైతుల రైతు భరోసా డబ్బులు కట్ చేస్తున్నట. వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆలోచనలో లేరు. కొన్ని సర్వే నెంబర్లు బ్లాక్ చేసి పెట్టినారు, కొన్ని సర్వే నెంబర్లు లాక్ చేసినారు. అది చేయడానికి కారణం గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క ఎకరానికి పట్టపాస్ పుస్తకం ఉంటే రెండు మూడు ఎకరాలు కనబడుతున్నాయి దాంట్లో, కాబట్టి వాటిని బ్లాక్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సరే, ఇవన్నీ బాగానే ఉంది, ఓకే. అసలు విషయానికి చెప్తే రైతు భరోసా పైసలు ఏది, నాలుగు ఎకరము ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు ఒకటే రోజు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేద్దామనే ఆలోచన ప్రభుత్వం ఉందట. ఒకటే రోజు వన్ డే మొత్తం టోటల్ కంప్లీట్ చేద్దామని ఐదు ఎకరాల లోపు, అంటే ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు, మూడు ఎకరాల లోపు రైతులు రైతు భరోసా రానటువంటి వాళ్ళతో సహా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు అకౌంట్లో రైతు భరోసా డబ్బులు వేద్దామని ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఎప్పుడు వేస్తారట అంటే మార్చి ఒకటో తారీఖు, మార్చి ఒకటో తారీఖు అంటే శనివారం వస్తుంది. మరి ఆ రోజు సాటర్డే వస్తుంది. ఒకవేళ సెకండ్ సాటర్డే ఉంటే బ్యాంకులు బంద్ అయితే ఒకవేళ ఇవ్వకపోవచ్చు. సెకండ్ సాటర్డే అయితే మండే రోజు మూడో తారీఖు, మూడో తారీఖు అయినా లేకపోతే ఒకటో తారీఖు అయినా ఈ రెండిట్లో ఏదో ఒక రోజు ఐదు ఎకరాల లోపు మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఐదు ఎకరాల లోపు రైతుల ఖాతాలలో ఒకేసారి జమ చేద్దాం, ఒకేసారి అమౌంట్ కొట్టేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పనిలోనే ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఈ టైంలో రైతు భరోసా ఇస్తే మన ఇబ్బంది అవుతుందా అనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందట. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే మరి వ్యక్తులను చూసి ఓట్లు వేస్తారు కాబట్టి కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ ఎక్కడ కూడా ఇబ్బంది కావు కాకపోవచ్చు అనేది కూడా ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ఇటువైపు బీఆర్ఎస్ వాళ్ళు కూడా పోటీ చేయలే, బీజేపీ వాళ్ళు పోటీ చేస్తున్నారు. కానీ బీజేపీ వాళ్ళకి కూడా ఆల్రెడీ పీఎం కిసాన్ పడ్డది, పీఎం కిసాన్ పడ్డది రెండు రెండు వేలు ఎకరానికి. కాబట్టి సో రైతు భరోసా డబ్బులు కూడా యాస్టీ సిద్ధం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు అకౌంట్లో ఒకేసారి ఒకటే రోజు ఒకటే రోజు ఒకేసారి, అది ఒకటో తారీఖు శనివారం అన్న కావచ్చు, మూడో తారీఖు సోమవారం అన్న కావచ్చు, ఒకటో తారీఖు ఆ శనివారం అయినా మూడో తారీఖు సోమవారం అయినా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల అకౌంట్లలో ఒకేసారి డబ్బులు జమ చేద్దాం. ఎవరెవరైతే రానటువంటి రైతులు ఉన్నారో, ఎకరం లోపు రానటువంటి రైతులు కానీ మూడు ఎకరాల లోపు రానటువంటి రైతులకు కూడా ఈ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులతో కలిపేసేద్దాం, అందరికి ఒకటేసారి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక లీక్ వార్త, ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం. కాబట్టి మరి నాలుగు ఎకరాలకైతే నాలుగు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు అని చెప్తున్నారు. ఇక శనివారం తర్వాత మండే మండే సాటర్డే ఈ రెండు రోజులలో ఐదు ఎకరాల లోపు రైతు భరోసా అంటున్నారు. మరి నాలుగు ఎకరాలకు ఇయ్యాలన్నా రేపా ఎల్లుండో తెలియదు. కానీ ఈ నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు లోపు, ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అంటే దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు రోజులలో నాలుగు ఎకరాల రైతు భరోసా కంప్లీట్ చేయబోతున్నట్టు. నాలుగు రోజులలో నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా ఈ మంత్ మొత్తం కంప్లీట్ చేసుకుని ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా సాటర్డే రోజన్నా మండే రోజైనా, మాక్సిమం మండే అనుకుంటున్నా మూడో తారీఖు ఇస్తే ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి మొత్తం నెల కంప్లీట్ అయ్యేసరికి నాలుగు ఎకరాలకు ఇచ్చేసినాం. ఇక మార్చి నెల ఫస్ట్ వారం నుండి ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాను స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పి ప్రభుత్వం ఇట్లా చెప్పేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభలలో మాట్లాడుతున్నాడు, నేను రైతు భరోసా అందరికి ఇస్తా, మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు పదివేల కోట్లు కంప్లీట్ చేసేస్తా, అందరి అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తా అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి కొంత నమ్మకం కలుగు కలుగుతున్నది. రేవంత్ రెడ్డి ఆయంత ఈ ఐదో తారీఖు గనక, I mean ఐదు ఎకరాల లోపు మూడో తారీఖు గనక మండే రోజు గనక సోమవారం గనక రైతు భరోసా ఇవ్వకపోయిందా ఇక రేవంత్ రెడ్డి పైన నమ్మకం లేనట్టే లెక్క, నీ మీద నమ్మకం లేదురా అని అనుకోవచ్చు ఇక మనం, అంతే. ఎందుకంటే ఒకటో తారీఖే అంటున్నారు ఏది ఐదు ఎకరాల లోపు రైతు భరోసా, కానీ శనివారం కాబట్టి మరి సెకండ్ సాటర్డే ఏమైనా ఏమైనా ఇబ్బంది ఉంటే బ్యాంకులో ఏమైనా హాలిడే అయితే ఆ రోజు వేరేది ఏమన్నా ఉంటే సో ఇవ్వకపోవచ్చు. కానీ మండే రోజు మూడో తారీఖు మాత్రం రైతు భరోసా డబ్బులు ఖచ్చితంగా రావచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది సోషల్ మీడియాలో కూడా ఈ అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఐదో తారీఖు మాక్సిమం, ఐదు ఎకరాల లోపు మాక్సిమం మూడో తారీఖు వేయబోవచ్చు. కానీ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అందరు అకౌంట్లు అంటున్నారు. కానీ మాకైతే నమ్మకం లేదనిపిస్తున్నది. ఈ ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు వారానికి ఒకసారి ఇస్తుంటే ఎనభై లక్షల మందికి ఎప్పుడు రావాలి, వంద ఎకరాలకు ఎప్పుడు ఇవ్వాలి, అన్లిమిట్ పంటకు ఎప్పుడు రావాలి? మళ్ళీ ఏం చెప్తుంది ప్రభుత్వం, కేవలం పంట పండించేటటువంటి రైతులకే, కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి సాగు చేస్తున్నటువంటి భూములు పది ఎకరాలు కూడా రైతులు సాగు చేస్తారు కదా. ఇరవై ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా ఆసామి ఉన్నాడు, ముప్పై ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా ఉన్నాడు, యాభై ఎకరాలు పంట పండించేటటువంటి రైతు కూడా ఉన్నాడు. మరి యాభై ఎకరాలకు కూడా రావాలి కదా. నువ్వు ఇచ్చిందే ఇప్పటిదాకా మూడు ఎకరాలు, మూడు ఎకరాలు మూడు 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 అనుకుంటున్నావు నువ్వు. ఇంకా ఫిబ్రవరి నెల మొత్తం మూడు ఎకరాలకి ఇత్తివి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల కంప్లీట్ అయ్యేసరికి నాలుగు ఎకరాలకు రైతు భరోసా కంప్లీట్ చేస్తా అని చెప్తున్నావు. మళ్ళీ నువ్వు ఏం చెప్తావు, మార్చి ఒకటో తారీఖు అన్నా మార్చి మూడో తారీఖు అన్నా, అంటే శనివారం రోజన్నా సోమవారం రోజన్నా నేను ఐదు ఎకరాల లోపు రైతు భరోసా మొత్తం ఒకటేసారి కంప్లీట్ చేస్తాను ప్రభుత్వం చెప్తుంది. అంటే ఐదు ఎకరాల కింద ఉన్నటువంటి ప్రతి రైతుకు, రానటువంటి రైతు కూడా రైతు భరోసా ఇస్తాం. ఇప్పటిదాకా రానటువంటి రైతు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా ఐదు ఎకరాల లోపు ఇచ్చేటటువంటి రైతు భరోసా డబ్బులు కలిపేసేస్తారట, కలిపి ఇచ్చేస్తామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరికైనా రైతు భరోసా డబ్బులు రాలేదు అనుకుంటే, ఇప్పటిదాకా పడకపోతే, అది ఎకరం లోపైనా రెండు ఎకరాల లోపైనా మూడు ఎకరాల లోపైనా మీరు నాతో ఫోన్లో మాట్లాడాలనుకుంటే nine six seven six eight seven three six two six అనే నెంబర్కి వాట్సాప్లో I will talk అని పెట్టండి. నేను మీకు కాల్ చేస్తా డైరెక్ట్ లైవ్లో. కానీ నేను ఫోన్ చేసినప్పుడు మీరు లేపాలి.
నేను ఫోన్ చేసినప్పుడు మీరు లేపితే డైరెక్ట్ మీరు మాట్లాడవచ్చు. నన్ను తిట్టుకునే వాళ్ళు కూడా తిట్టుకోవచ్చు, నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను మీకోసం మాట్లాడుతూ వచ్చిన, మీకోసం కొట్లాడుతూ వచ్చిన. ఇంకోటి కూడా చెప్తారా, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పైన కుట్రలు నడుస్తూ ఉన్నాయి, స్ట్రైకులు కొట్టిద్దామనే ఆలోచనలో ఉన్నారు, రిపోర్ట్లు కొడతా ఉన్నారు, అనేక విధాలుగా నన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రైతులను చైతన్యపరుస్తుండు, రైతుల కోసం మాట్లాడుతుండు, రైతుల కోసం పోరాటం చేస్తుండు, రైతులకు నిజాలు చెప్తుండు, వాస్తవాలు చెప్తుండు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దందాల గురించి బయట పెడుతుండు. కాబట్టి నా ఛానల్ ముందుకు పోకుండా చేస్తుండు. కాబట్టి నేను మీ ఆస్తులు అడుగుతలేను, మీకోసమే పనిచేస్తూ వచ్చిన. కాబట్టి నాకు ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి చాలు, ఇది చాలా ఇంపార్టెంట్. సో దయచేసి వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఒకటో తారీఖు లేదా మూడో తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి నెల లోపు కంప్లీట్ చేయమనే అనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ మాత్రం నడుస్తున్నది. ఒకవేళ మంచిగా ఉంటే, I mean మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకేమైనా డిసిషన్ తీసుకుంటే ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఇరవై ఎనిమిది తారీఖు లోపే రావచ్చు. ఇది కూడా అనుకోవచ్చు. మరి ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఇరవై ఎనిమిదో తారీఖు లోపే రావచ్చు, మాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెల మొత్తం ఐదు ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారట. కాబట్టి ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఈ ఫిబ్రవరి నెలలోనే కంప్లీట్ కావచ్చు. ఒకవేళ నాలుగు ఎకరాలకే ఫిబ్రవరి నెలలో ఇచ్చి మార్చి నెల ఒకటో తారీఖు మూడో తారీఖు ఐదు ఎకరాలకి ఇవ్వచ్చు. ఇది కూడా చర్చ నడుస్తుంది. కాబట్టి సస్పెన్స్ వాతావరణం నడుస్తున్నది. ఏ టైంలో ఏదన్నా జరగవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఓ క్లారిటీ లేదు, ఓ క్లారిటీ ఏం చేద్దాం ఏం కథ అనేది ఆయన దగ్గర డిసిషన్ లేదు. ఇష్టానుసారంగా చేసుకుంటూ పోతున్నాడు అంతే. ఏ దొరికిందే దొరికింది ఏదన్నా ఏదో ఉంటుంది కదా సామెత, దొరికిందే దొరికింది కట్టె పట్టుకుని కొట్టాలి, రాయి పట్టుకుని తన్నాలన్నట్టు ఈయన కథ అట్నే ఉంది. ఏ తొవ్వ దొరికితే ఆ తొవ్వ వెంబడి పోతున్నాడు. ఈయనకు ముచ్చట లేదు, ఓ కథ లేదు, ఏ టైంకి ఇద్దామనేది లేదు, ఏ డేట్కి ఇద్దామనేది లేదు, ఏ రోజు ఇద్దామనేది లేదు, ఎన్ని ఎకరాలో లేదు, ఎంతమందికో లేదు, ఏం లేదు. ఏదో ఇక సిచ్యువేషన్ తగ్గట్టు పోతున్నాడు అంతే. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం మాత్రం తప్పకుండా చేయండి.